సోదరుడా, సోదరి, నీకు సంఘంలో దేవుడు ఒక ప్రత్యేక హోదా కేటాయించాడు. పరిశుద్ధాత్మ ఈ యుద్ధాన్ని నడిపిస్తున్నాడు. మనమంతా ఒకే శరీరంలోనికి ఆత్మ వలన బాప్తీసము పొందాము. యేసు శరీరంలో మనము ఒకరికి ఒకరము అవయవములై ఉన్నాము. ఒకటి కొరింథీ పన్నెండవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగవ వచనం వరకు. శరీరము ఏకమై ఉన్న అనేకమైన అవయవాలు కలిగి ఉన్నది. అలాగే శరీరము యొక్క అవయవాలన్నీ అనేకములై ఉన్న ఒక్క శరీరమై ఉన్నాము. అలాగే క్రీస్తు ఉన్నాడు. యూదులమైన, గ్రీసు దేశస్థులమైన, దాసులమైన, స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తీసము పొందాము. మనమందరము ఒక్క ఆత్మనే పానము చేసిన వారము అయ్యాము. శరీరము ఒక్కటే అవయవమై ఉండక అనేకములైన అవయవములై ఉన్నది. నిన్ను నన్ను దేవుడు ఈ శరీరంలో ఉంచాడు. ఇది సేవా స్థానం. ప్రతి విశ్వాసికి ఏదో ఒక ఆత్మవరం ఇవ్వబడి ఉన్నది. ఆ వరాన్ని వినియోగించటమే సేవ. వరాల సద్వినియోగమే సంఘానికి క్షేమాభివృద్ధి. శరీరానికి ఎన్నో అవయవములు ఉన్నవి. నీ పాదాన్ని ఒక్కసారి పరిశీలించు, అందులో ఇరవై ఎముకలు ఉన్నాయి. అలాగే ఈ శరీరంలోని అవయవాలన్నీ తమ తమ పనులు సక్రమంగా చేసుకుంటూ పోవాలి. నీ వరమేదో నీకు ముందు తెలిసి ఉండాలి. ఆత్మ తన ఇష్టప్రకారము వరాలను పంచి ఇస్తాడని నిజమే, కానీ ఒకటి కొరింథీ పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం ప్రకారము శ్రేష్టమైన వరాలను మనం అపేక్షించవచ్చు, వాటిని ఇయ్యవలసిందని ప్రార్థించవచ్చు. అయితే ఈ వరాల సేవ అంతా పరిశుద్ధాత్మ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. దోర్కా అనే వ్యక్తి మీకు జ్ఞాపకము ఉందా? ఆమె కుట్టు పని చేసేది కదూ. ఆమె చనిపోయినప్పుడు సీమోను పేతురు వచ్చారు. ఆమె కుట్టి ఇచ్చి దానం చేసిన బట్టలు తెచ్చి చూపి ఆమె కోసం ఏడ్చారు. ఆమె సంఘానికి ఇయ్యబడిన వరం. పేతురు ఆమెను నజరేయుడైన యేసు నామమున బ్రతికించాడు. ప్రియ సోదరుడా, సోదరి, శిబిరంలో నీ స్థానమేది? నీవు అన్యక్రాంతంగా మరొక స్థానాన్ని ఆక్రమించుకున్నావా? నీవు సంఘంలో ఆక్రమించిన స్థానం మరొకరిదా? ఎవరి స్థానంలో వారు ఉండి సేవ చెయ్యాలి. ఎవరికి కేటాయించబడిన స్థలం వారిది. దేవుడు నిన్ను ఏ పని కోసం పిలిచాడో అదే పని నీవు చెయ్యాలి. ఇశ్రాయేలీయులు గోత్రాల వారిగా ఎవరి స్థానంలో వారు చక్కగా క్రమాన్ని అనుసరించి గుడారం చుట్టూ విడిది చేశారు. ఎవరి ధ్వజం వారిది. సోదరీ సోదరుడా, ప్రభువు కృపచేత బలవంతులు అవ్వండి. ఇది ఆట కాదు, పోరాటం. ఇది కల కాదు, వాస్తవం. శ్రమించాలి. యుద్ధరంగంలో వెనుకంజ వేయకూడదు. రోజులు మంచివి కావని చేతులు ముడుచుకొని కూర్చోవద్దు. లే, నిలువు. యేసు నామమున నోరు తెరిచి మాట్లాడు. నిరుత్సాహపడకు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు. విజయం ప్రభువుదే. క్రీస్తునందు విజయం నీదే. దైవాశీస్సులు.